అందరికీ నమస్తే, welcome to K R K YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా కుప్పం మండలం వెడుగపల్లి గ్రామంలో ఉన్న వెంకటేశ్వర రైతు దగ్గరకు వచ్చాము. ఇతను కాగడాల తోట వేశాడండి. ఈ పంట చాలా బాగుంది. ఈ పంటలో అధిక దిగుబడి రావాలంటే ఎలా పండించాలి, ఎలాంటి సమయాల్లో ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, ఎలా చేసుకుంటే బాగుంటుంది సవివరంగా రైతులను తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. నా నమస్తేనా.
నమస్తే.
మొత్తంగా మీరు ఈ పంట, ఈ కాగడాల పంట ఎంత విస్తీర్ణంలో వేశారు మీరు?
ఒక నా ముప్పై సెంట్లు, ముప్పై సెంట్లు.
ఒక ముప్పై సెంట్లు. మామూలుగా ఈ పంటని దుక్కు చేసుకో, ఈ పంట వేయాలంటే ఎలా దుక్కు చేసుకోవాలంటారు?
అప్పుడప్పుడు దుక్కి చేస్తూ ఉంటాము, మందులు వేస్తూ ఉంటాము.
అది మామూలుగా ఈ పంట వేసే ఫస్ట్ ఈ పంట వేసినప్పుడు ఈ నేలని ఎలా దుక్కు చేసుకోవాలంటారు?
నేల దుక్కి తోలేస్తే, కాలువలు తోలేస్తే, గుంతలు కొట్టి కొట్టి చెట్లు పెట్టినాము.
అవునా? ఎంత తీయాలి గుంతంటారు మీరు?
ఒక రెండు అడుగులు తీయాలి,
రెండు అడుగులు లోతు తీయాలి. వెడల్పు వెడల్పు తీసి మందాన్ని పెట్టాలా?
ఒకటిన్నర అడుగు పెట్టాలి.
ఈ మొక్క మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇది ఇది రాయకోట, రాయకోట పద్నాలుగు రూపాయలు పడింది ఒక మొక్కకు.
రాయకోట నుంచి తీసుకొచ్చారు. ఎంత పడింది మీకు ఈ మొక్క అనేది? పద్నాలుగు రూపాయలు పడింది అంటారు.
మొక్క మొక్క
ఈ మొత్తానికి మీకు ఎన్ని నా మొక్కలు పడ్డాయి?
ఇన్నూరు ఇన్నూరు మొక్కలు, రెండు రెండు ఒక గుంతుకు రెండు మొలకలు, ఇన్నూరు గుంతులు, ఇన్నూరు మొలకలు పెట్టినాము, నూరు గుంతులు.
ఈ రెండు మొక్కలు, రెండు మొక్కలు నాటాలంటారు. మామూలుగా దీని మామూలుగా వెడల్పు ఎంత ఇచ్చుకుంటారు మీరు గ్యాప్ దీనికి?
ఎడల్పు అంటే ఐదు అడుగు, ఐదుకి ఐదు, ఐదుకి ఐదు
ఐదుకి ఐదు అంటే ఇట్లు కూడా ఐదుకి ఐదు, ఇట్లు కూడా ఐదుకి ఐదు, అంటే
అంతా చూడు, అట్లా చూడు, అట్లా పొడుగుకి.
వెడల్పుకి ఐదు, పొడుపుకి ఐదు అలా ఇచ్చుకున్నారు. అన్న, ఈ పంట నాటినప్పటి నుంచి మనకి ఎన్ని రోజులు చేతికి వస్తుంటారు?
ఒక మూడు నాలుగు నెలలకంతా పంట వచ్చేస్తుంది.
స్టార్ట్ అయిపోతుంది అంటారు.
స్టార్ట్ ఒక కొంచెం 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 కొంచెము అన్నానికి అన్నానికి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఒకటి రెండు మూడు ఇట్లా వస్తుంది. అన్నానికి ఏడాదికి ఏడాదికి నెలకు నెల నెలకు డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఒకటిన్నర నెల అయింది, ఒకటిన్నర ఏడాది, పద్దెనిమిది నెలలు అయింది ఇప్పుడు దీనికి ఇంత డెవలప్మెంట్ చేసిండాము.
చేస్తున్నారు. మా అది ఈ పంట అనేది ఎన్నాళ్ళ వరకు ఉంటుందంటారు నాటిన తర్వాత నుంచి?
ఇది మనం ఎంత చేస్తామో అంతవరకు ఉంటుంది. మందులు పెడతా ఉండాలా, కొట్టాలా, మందులు కొట్టాలా. ఒక మూడు నాలుగు నెలలు నిలిచిపోతుంది పూలు సంవత్సరంలో.
సంవత్సరంలో.
అన్నానికి స్టార్ట్ అవుతుంది. ఒక కేజీ, అర కేజీ, కాలు కేజీ అట్లనే వస్తూ ఉంది. అన్ని నింపులో ఒక పది కేజీల వరకు మనకు సిగుతుంది
అంటే హైయెస్ట్లో తక్కువ, ఫస్ట్లో తక్కువ కోసినా కానీ ఒక ఒక టైం సీజన్కి వస్తే కిలో పది కిలోలకు వస్తుంటారు ఈ చెట్లు.
చేస్తుంది. అప్పుడు కిలో పది కేజీలు చేసినప్పుడు యాభై అరవై పూస్తుంది. ఇప్పుడు నూరు నూట పది ఇప్పుడు పోతుంది. స్టార్ట్ జాస్తిగా వస్తే తక్కువ పోతుంది రేట్లు
అంటే మనకు దిగుబడి ఎక్కువ వస్తే రేట్ తక్కువ పోతుంటారు, మళ్ళీ దిగుబడి తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ రేట్ పోతుంటారు.
పోతుంది. అది ఒక టైం లేదు, సీజన్ వస్తే అమ్ముతుంది, సీజన్ లేకపోతే తక్కువ రేటు ఇది ముప్పై నలభై అట్లా.
ఇదే అయిపోతుంటారు.
దీనికి ఎరువులు అనేవి మళ్ళీ నాటినప్పటి నుంచి ఎరువులు వేస్తాం అలా?
ఎరువులు ఆవుల ఎరువులు వేస్తాము, పశువుల ఎరువులు, డిఎఫ్ ఇరవైకి ఇరవై మందులు కొడతా ఉంటాము కొడతా ఉంటాము.
మందులు కొడతారు. అంటే ఎరువులు అనేవి ఎన్ని రోజులకు ఒకసారి వేసుకోవాలంటారు?
ఏడాదికి ఒక కిత్త ఒక మక్కి దాని మీద మొదలు పోస్తాము. అందుకే ఎరువు మందులు మాత్రం వేస్తూనే ఉంటాము. ఇప్పుడు పంట వచ్చేసా ఇది నిలిచేది ఇంకో కిత్త ఎరువు వేసి కొత్తాము. అట్లా ఏడాదికి ఒక నాలుగు ఐదు కిత్తాలు వేస్తాము ఎరువులు ఎరువులు.
ఎరువులు వేస్తారంటారు. అన్న ఈ పంటకి కదా అంటే ఈ రోగాలు అలాంటివి ఏమన్నా వస్తూ ఉంటాయంటారా?
అప్పుడు రోగాలకు మందులు తీసుకొని వస్తే కొడతానే ఉంటాము.
ఎన్ని రోజులకు ఒకసారి కొట్టాలంటే ఈ పంటకి బాగా మందు?
మందు అంటే ఇప్పుడు కొట్టినాము, స్టార్ట్ అయింది. తిరిగి ఇప్పుడు పురుగులు స్టార్ట్ అయింది, తిరిగి ఇంకో కిత్త కొట్టాల.
ఇలా తినేస్తాను పురుగులు,
అది తినేస్తుంది తినేస్తుంది.
ఇది తినేస్తాను పురుగుని. అంటే యూజీగా ఇది కొట్టేస్తుంది ఇది పురుగుని.
చూడు ఇట్లా ఇట్లా అట్లా అట్లా రాకూడదు.
ఇలా ఇలాంటి వచ్చినప్పుడు మనము ఏ మందు కొట్టుకోవాలంటారు దానికి?
ఆడ అడుగుతాము, ఆ మందు బాగుంది ఆ మందు కొడతా ఉండాము. చూడు ఇట్లా వస్తుంది, చూడు ఇట్లా వస్తుంది.
ఈ పువ్వు వేస్ట్ అయిపోతుంది ఇంకా.
ఇవి వేస్ట్, ఇవి బాగా వస్తుంది, ఇవి బాగా వస్తుంది, ఇవంతా వేస్ట్. అట్లా మందులు కొట్టాలి అట్లా.
కాబట్టి ఇలా ఉన్నప్పుడు మందు కొట్టుకోవాలి. మొత్తంగా మీరు ఈ పంటకి అంటే ఈ కాగడాల తోటకి మొత్తంగా ఎంత పెట్టుబడి పెట్టారు డబ్బులు?
డబ్బులు అది వెయ్యి రూపాయలు అవుతుంది, ఇన్నూరు అవుతుంది ఒక కితాకు. నాలుగు ట్యాంక్ ఇన్నూరు నూట నూరు ట్యా ఇది లీటర్లు
నూరు లీటర్లు పడుతుందండి అది మందు పిచికారీ చేసేదానికి.
పడుతున్నాం, నాలుగు ట్యాంకీలు అట్లా.
మామూలుగా ఈ పంట మొత్తానికి మీరు ఎంత డబ్బులు పెట్టారు ఖర్చు?
ఇప్పుడు దాన్ని ఎవరు లెక్క పెడతాం మేము, అప్పుడప్పుడు పెడతాం. ఇప్పుడు కూడా ఫస్ట్ అంటే ఒక ఐదు ఆరు వేలు అయ్యిండు.
ఫస్ట్లో ఫస్ట్లో అంటే ఈ రెండు వందల నాలుగుకి ఒక ఐదు ఆరు వేలు ఖర్చు పెట్టిన మొత్తంగా.
పద్నాలుగు రూపాయలు నానూరు నారు మేము తెచ్చింది. నానూరు నారుకి ఎంత పద్నాలుగు అయితే ఆ రాయకోట నుంచి వచ్చింది. అది మాకు మిగిలి వరకు కొంచెం ఇచ్చేస్తుంది. దీనికి మొదలు పెట్టినది మనం లెక్కలేద్దాము, నువ్వు మనం రాస పెడతాము అట్లా.
మళ్ళీ దీనికి నీరు అనేది ఎలా పెట్టుకోవాలంటారు?
నీరంటే అదేమో డ్రిప్పులు ఉండే, డ్రిప్పులు వచ్చేసి ఇప్పుడు కట్టే నీళ్ళే మేము ఎత్తేసి దీనికి తేమ చాలదు.
ఎందుకు డ్రిప్పులు ఎత్తేస్తారు మీరు?
డ్రిప్పులు వేస్తే
అంటే దీనికి ఎక్కువ తేమ ఉంటేనే బాగుంటే బాగా కలవాసంగా ఉంటుందంటారు.
ఎక్కువ కాలం వస్తుంది, ఇదంతా ఎగిరి పెట్టేది. దాంట్లో డ్రిప్పులో రవరించి కారుతుంది, దాంట్లో రంచి తక్కువ.
నీరు సరి నీరు సరిపోదంటారు. ఆ నీళ్ళు కూడా కానీ ఎన్నోసారి పెడతాను దీనికి?
ఎనిమిది దినాలు, ఐదు దినాలకు ఆరు దినాలకు ఒక కట్టాలి కట్టాలి.
కట్ట కడతానంటారు.
ఐదు దినాలు మొన్న కడిచింది, ఇంక రేపు మొన్నాడు ఈ గాలి ఎండ కదా, ఇప్పుడు నుంచి చూసి కట్టాలి.
అంటే
వానల కాలం అంటే దానికి అక్కర్లేదు. ఇప్పుడు నుంచి రెండు నాలుగు దినాలకు ఐదు దినాలకు ఒక ఇడుస్తూనే ఉండాలి, అవసరం లే, కడుతూనే ఉండాలి, కట్టాలి అట్లా.
అంటే వాన పడితే దీనికి అవసరం లేదు, వాన కన్నా పడకపోతే కన్నా నాలుగైదు రోజులు కడతానే ఉండాలంటారు. దీంట్లో మామూలుగా కలుపు మొక్కలు చెత్త వస్తాను కదా, ఆ చెత్తని ఎట్లా తీస్తారు? ఎట్లా?
అప్పుడు ఈ ఆడవాళ్ళు పెట్టుకుంటాము. ఇది పార్లు ఉంటుంది లేదా చక్కెరపేట పార్లు చెక్కి చెక్కి అంత కిలించే.
పార్లో పార్లో
ఇప్పుడు పదహైదు దినాలు కూడా కాలేదు కొత్తి, తిరిగి చుడు వచ్చేసా. ఏడాదికి ఒక ఆరు ఏడు కిత్తలు కొత్తాడు.
మనకి దీనికి స్ప్రేయింగ్ ఏం చేయరా మీరు? చేయకూడదా? ఎందుకు చేయకూడదు అంటారు?
ఏం ప్రేయింగ్ అంటే
అంటే చెత్త మందు
చెట్టు మందు కొట్టి చెట్టు బతుకుని చచ్చిపోతుంది చచ్చిపోతుంది.
చచ్చిపోతుంది అంటారు.
కొనేది బాగా చిన్న చిన్నప్పుడు కొడతా ఉంటుంది. ఇప్పుడు దీని మీద ఆకు పడితే కూడా చచ్చిపోతుంది చెట్టు.
అంటే దాని మీద మందు పడితే చచ్చిపోతుంది కాబట్టి తవ్వుకునేదే తప్పిస్తే మళ్ళీ ఇంక పని చేయాలంటారు.
దానికి కొట్టుకునేది, దీనికి మాత్రం దీనికి మాత్రం చెత్త మందు కొట్టేయలేదు.
మామూలుగా మీరు ఎక్కడ మార్కెట్కి వేస్తారు దీన్ని మీరు?
కుప్పంలోని ఏడో నెంబర్ అంగిడికి అంగిడికి
ఏడో నెంబర్ అంగడికే. మామూలుగా ఎన్ని రోజులు మామూలుగా పూలు అనేవి ఎన్ని రోజులు కోసం వస్తాం?
డైలీకి వస్తాం. ఇది డైలీకి వస్తుంది.
డైలీ కోయాలి. మామూలుగా డైలీకి ఎంత దొరుకుతుంటారు పూలు ఇప్పుడు మీకు ఇప్పుడు?
ఇప్పుడు స్టార్ట్ ఒక కేజీ, ఒకటిన్నర కేజీ, రెండు కేజీల వరకు వస్తుంది. నింపు కోతలో ఒక పది కేజీల వరకు వస్తుంది. ఇప్పుడు స్టార్ట్ చూడు, చెట్టుకి నాలుగు మూడు ఐదు అట్లా ఇడికూడదు. ఇడిస్తే తెల్లగా అయిపోతుంది. అని పీకేకేయద్దు, దానికి డైలీ పీకేయాలి.
డైలీ కోస్తానే ఉండాలి, కోస్తానే ఉండాలి, లేకపోతే కానీ ఆ పువ్వు పాడైపోతుంది, పని కాకుండా పోతుంది.
డైలీకి వస్తూ ఉండాలి. పువ్వు పాడైపోతే నన్ను కోసేకి సిక్కేలేదు చేతికి, ఏ దీనికి వస్తావు అట్లా చూడు ఇట్లా పడింది, ఇడిగిపోతుంది.
మార్కెట్లో మార్కెట్కి మా డైలీ వేస్తారు కదా మీరు, బిల్లు అనేది అంటే నెలకు బిల్లు ఇస్తారంట.
వాళ్ళు ఏడా నెలకు ఒక బిల్లు, నెలకు ఒక బిల్లు. అప్పటికప్పుడు మన పేరు రాసి పెట్టుకుంటారు, ఎంత పోయి ఉంటుంది పొద్దు రేటు అని. నెల నాటికి బిల్లు ఇస్తారు. ఒకటే తెలిపోతే నిలిస్తే బట్టి బిల్లు ఇచ్చేస్తాడు. అప్పుడు మనం యా పొద్దు ఏమేమి రేటు పోయింది అప్పుడు మనము బిల్లులో కనుక్కోవచ్చు కనుక్కోవచ్చు.
కనుక్కోవచ్చు అంటారు. మామూలుగా ఇది ఈ పంటకి హైయెస్ట్గా మీరు ఎంత పూలు కోసారంటారు ఈ పంటలో?
హైయెస్ట్గా అది ఇంట్లోనే చెప్పేకి లేదు. అది
ఒక పది కేజీలు లేకపోతే ఒక పది కేజీలు
లాస్ట్ బాగా నింపులో ఒక పది పన్నెండు కేజీలు వస్తుంది.
పది పది వస్తుంది.
అని కొంచెం ఒకనాడు వస్తుంది, ఒకనాడు ఎనిమిది వస్తుంది, ఒకనాడు ఏడు వస్తుంది, ఒకనాడు ఆరు వస్తుంది, ఒకనాడు ఐదు వస్తుంది. అట్లా ఒకేసరికి వచ్చేలేదు. ఈ పొద్దు రంచు ఎక్కువ వచ్చును, రేపు రంచు తగ్గుతుంది, మొన్నాడు రంచు ఎక్కువ వచ్చును, మొన్నాడు రంచు తగ్గుతుంది.
చెప్పేకలేదంటారు.
అట్లా ఇది ఒకేసరిగా వచ్చేలేదు.
మామూలుగా దీనికి వర్షాకాలము ఎండాకాలము అని కాలాలు ఏం లేవా, లేకపోతే ఆ కాలంలో బాగా పండుతుందని ఏం లేదా?
వానలో కూడా ఇది కోసే కావాలి. వాన పడితే కూడా దీనికి ఏం అభ్యంతరం లేదు.
అంటే వర్షాకాలంలో పంట బాగా వస్తుందని, లేకపోతే చలికాలం బాగా వస్తుందని,
మనము ఎంత చేస్తామో అంత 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 వస్తుంది.
అంతే అంత వస్తుందంటారు.
అట్లా
మామూలుగా కదా ఈ ఎక్కువ పెరిగిపోయినాయి కదా కొమ్మలు, కొమ్మలు పెరిగితే అంటే దాంట్లో వస్తానే.
మేము కట్ చేసేలేదు. ఇప్పుడు చూడు కొండల కొండల నుంచి వస్తుంది పూలు, దీన్ని కట్ చేసేలేదు.
అంటే ఈ పంట చివరిగా ఇంకా అయిపోయిందంటే తీసేయాల్సింది తప్పిస్తే.
అది చాలా బొడ్డు అయిపోతే చెట్టు అప్పుడు ఎత్తేస్తాము.
ఈ తథా ఇప్పుడు మీరు అంటే ఒకటి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందంట కదా మీరు, ఇది ఇంక ఎన్ని ఏళ్ళ వరకు ఉంటుందంటారు పంట?
ఇంకొక పదిహేను వరకు ఉంటుంది.
పదిహేను వరకు ఏం చేసే పని లేదు,
మేము చేసి మనం ఎంత దాన్ని సౌకర్యం చేస్తామో అంత వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది తప్పిస్తే
మనం సౌకర్యం చేయకపోతే అది నిలిచిపోతుంది. అప్పుడు ఏదో ఒకటి చేసేది అట్లా.
నిలిచిపోతుంది.
చూడు ఇదంతా మూ మూసేసి అప్పుడు
తాత మీరు ఈ కావంటే ఈ చెట్టులో కింద పిలకలు వస్తాయి కదా, పిలకలు అవి కావంటే వేరే వాళ్ళకి అమ్ముతారా ఎట్లా?
నారా ఇప్పటికి మేము అమ్మలేదు.
నారా
అమ్ముతాము. దీని దీన్ని తోగితే దీనికి పౌరు ఉండేలేదు, ఏరు తెగిపోతుంది కదా.
ఏరు తెగిపోతుంది.
అప్పుడు దానికి పౌరు తక్కువ, తెల్లగా తిరుగుకుంటుంది చెట్టు. మేము కావాలంటే చెక్కినప్పుడు దాన్ని తీసేస్తాము, తీసి కడిగేసేస్తాము, అమ్మేలేదు.
అమ్మేలేదు అంటే దాన్ని తీసేసి పిలక ముక్కలు తీసేసామంటే
దానికి పౌరు శుద్ధి ఏమి ఉంది చూడి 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 ఎంత ఎంత అయిపోయింది.
దీన్ని పీకితే దానికి ఏరుకు దెబ్బ.
ఆ, దాన్ని ఇప్పుడు మీరు ఏం చేస్తారు దాన్ని మీరు?
అది అట్లా ఉండేది.
ఆ,
అట్లా దాంట్లో వచ్చేసిన పూలు చూడు, ఇదంతా పూలే, ఇవంతా పూలే, ఇవంతా ఇగుర్లు, అవంతా పూలు వస్తుంది.
అట్లే వచ్చేసినాయి. ఆ. ఇవన్నీ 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 వీటిలోనే పూలు వస్తాయి.
పూలు దీంట్లోనే పూలు వచ్చేది దీంట్లోనే అట్లా.
ఆ, ఆ, ఆ. మామూలుగా మీరు మనం ఇప్పుడు మార్కెట్కి వేయాలంటే ఎలాంటి సైజుకి పువ్వు కదా పూలు చూపిస్తారు మాకు?
దేమి దేమి కోసినప్పుడు దీంట్లో సుడి ఇది, సుడి ఇది కోయాల, సుడి ఇది ఇది కోయాల, ఇవంతా కోయకూడదు.
దీ- దీంట్లో చూపించండి. ఆ, ఆ.
ఇవంతా రేపు మొన్నటి వచ్చేది.
ఇవన్నీ రేపన్నాడు వస్తాయి.
సుడి ఇది ఇవి అంతా కోయాల.
ఆ. అంటే తెల్లగా ఉండే పూలు కోసేయాలి నేను మార్కెట్కి.
తెల్ల సుడి సుడి ఇవి దీంట్లో వచ్చి మూడు పూలు వచ్చింది, నాలుగు పూలు వచ్చింది. చూడు ఇది ఇది నాలుగు వచ్చేసింది, ఇది నాలుగు వచ్చేసింది. చూడు దీంట్లో వచ్చింది అట్లా, చూడు దీంట్లో వచ్చింది అట్లా.
తాత, ఈ పంట గురించి మీరు మాకు చాలా విధంగా వివరించారు. ఈ పంట మా యూట్యూబ్ ప్రజలకు ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా నా నాటుకోవడానికి అవకాశం ఉంటుంది.
నాటండి.
ఆ, ఈ పంట గురించి చాలా వివరంగా వివరించడానికి మీకు ధన్యవాదాలు తాత.
సరే సరే.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. మళ్ళీ మనకు కలుసుకుందాం. జై రైతే రాజు.